జై శ్రీరామ్. అందరికీ నమస్కారం అండి. పరిచయ వాక్యమే అవసరం లేని ఒక గొప్ప మహాకావ్యం రామాయణం. భరతదేశం అనగా నేటి భారతదేశంలో పుట్టడం అనేది అదృష్టమైతే, శ్రీరామ శబ్దం పలకడం మరియు వినడం అనేది కోటి జన్మల పుణ్యఫలం. అంతటి అద్భుత కావ్యమైన రామాయణం గూర్చి వివరించడానికి నాకు తగినంత వయస్సు కానీ అనుభవం కానీ లేవు. కాకపోతే ఈ గ్రంథంలోని పాత్రల ఔచిత్యాన్ని కాపాడుతూ సందర్భానుసారంగా పాత్రలకు అనుగుణంగా నా గొంతును మార్చి చదివి మీకు వినిపించి మిమ్మల్ని ఆనందింపచేయాలని చేస్తున్న నా ఈ చిన్న ప్రయత్నంలో ఏవైనా లోపాలుంటే పెద్ద మనసుతో మన్నిస్తారని ఆశిస్తున్నాను. ఇక ఈరోజు కథాంశంలోకి వెళ్దామా?
శ్రీమద్ రామాయణము అరణ్యకాండ ఇరవై నాలుగవ భాగము. జనస్థానములో ఖరుడికి కనపడ్డ దుస్సకునములు అన్నీ పంచవటిలో ఉన్న రామలక్ష్మణులకు కూడా కనపడ్డాయి. వాటిని చూసిన రాముడు లక్ష్మణునితో ఇలా అన్నాడు: లక్ష్మణ, ఆకాశంలో కనబడే దుశ్శకునములను చూశావు కదా, ఇవన్నీ రాక్షస సంహారాన్ని సూచిస్తున్నాయి. ఇటువంటి శకునములు ఒక మహాయుద్ధమునకు ముందు కనబడతాయి. అరణ్యంలో మృగములు అరిచే అరుపులు వింటుంటే మనకు కూడా అపాయము కలుగుతుంది అని అనిపిస్తూ ఉంది. ప్రాణాపాయము కూడా కలగవచ్చు. కాబట్టి ఇక్కడ ఒక మహాయుద్ధము జరగబోతోంది అనుటలో సందేహము లేదు. లక్ష్మణ, జాగ్రత్తగా విను. రాక్షసుల అరుపులు భేరీనాదములు వినిపిస్తున్నాయి. రాక్షసులు మన మీద యుద్ధానికి వస్తున్నారు. కాబట్టి మనము జరగబోయేదానికి దుఃఖిస్తూ కూర్చోకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కాబట్టి నేను చెప్పినట్టు చెయ్యి. నీవు ధనుర్బాణములు ధరించి సీతను తీసుకొని చెట్లతోనూ పొదలతోనూ కప్పబడి ఉన్న ఆ గుహలో ప్రవేశించు. నా మాటకి అడ్డు చెప్పవద్దు.
నేనే రాక్షసులను చంపుతాను అనే మాటలు చెప్పవద్దు. మనకు సీత క్షేమము ముఖ్యము. నీవు సీతకు రక్షణగా ఉండు, నేను రాక్షసులను చంపుతాను అంటే నీవు రాక్షసులను చంపలేవని కాదు. నీవు వీరాధి వీరుడవు, శూరుడవు. నీవు ఒక్కడే అందరి రాక్షసులను మట్టుపెట్టగలవు. కానీ నేను ఒక్కడినే రాక్షస సంహారము చేయవలెనని కోరికగా ఉంది. అందుకని నీవు సీతని తీసుకుని వెళ్ళు అని అన్నాడు రాముడు. రాముని మాటను మీరలేక లక్ష్మణుడు సీతను తీసుకుని గుహలోకి ప్రవేశించాడు. రాముడు కవచమును ధరించాడు. ధనుర్బాణములను తీసుకున్నాడు. ధనుష్టాంకారము చేశాడు. రాముడు మొదటిసారిగా రాక్షసులతో యుద్ధము చేయబోతున్నాడు. అందుకని ఆకాశంలో దేవతలు, గంధర్వులు, సిద్ధులు, చారణులు అందరూ సమావేశమయ్యారు. రాముడు ఒక్కడు, రాక్షస సేనలు పద్నాలుగు వేల మంది. ఎలా యుద్ధం చేస్తాడు అని ఒకరితో ఒకరు అనుకుంటున్నారు. వాళ్ల కళ్లకు రాముడు ప్రళయకాల రుద్రుడిలాగా కనబడుతున్నాడు. ఇంతలో రాక్షస సైన్యము అక్కడకు చేరుకుంది. నాలుగు పక్కల నుండి రాక్షసులు రాముడిని చుట్టుముట్టారు. పెద్దగా కేకలు పెడుతున్నారు. అందరూ ధనుస్సులను ఠంగు ఠంగున మోగిస్తున్నారు. యుద్ధ బేరీలు మోగిస్తున్నారు. ఈ భయంకర ధ్వనులకు అడవిలో ఉన్న క్రూర మృగములు సైతం పారిపోయాయి. రాక్షస సైన్యము నలుదిక్కుల నుండి రామునికి దగ్గర దగ్గరగా వస్తూ ఉంది. రాముడు చుట్టూ చూశాడు. తనను చుట్టుముట్టిన రాక్షసులను పరికించి చూశాడు. అమ్ముల పొదలో నుండి బాణములను తీశాడు. రాక్షసుల మీదకి సంధించాడు. రాక్షస సంహారం కోసము తీవ్రమైన కోపమును తెచ్చుకున్నాడు. రామునికి కోపం ఆవహించింది. రాక్షసుల మీద కోపంతో ఊగిపోయాడు. దక్షయజ్ఞంలో విజృంభించిన రుద్రినిలాగా ప్రకాశించాడు రాముడు. రాక్షస సైన్యము ఆయుధములతో రాముడిని చుట్టుముట్టింది. శ్రీమద్ రామాయణము అరణ్యకాండ ఇరవై నాలుగవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.
అందరికీ ఒక చిన్న విన్నపమండి. మన Respect Education ఛానల్లో వచ్చే రామాయణాన్ని చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. నూటికి ఒక ఇరవై మంది సబ్స్క్రైబ్ చేసుకుంటే మిగిలిన ఎనభై మంది మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోకుండానే వింటున్నారు. కనుక మన Respect Education ఛానల్ని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను మరింత ప్రోత్సహిస్తారని ఆశిస్తున్నాను. నేను మీ మంత్రి సృజన్ ప్రసాద్.